దినము రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లా బంగారుపాలెంకు మామిడి రైతుల పరామర్శ పేరుతో అక్కడికి వచ్చారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ప్రతి చోట ఒక దండయాత్రలాగా పార్టీ కార్యకర్తలను వెంటేసుకుని అసలు సమస్యను మరుగుపరుస్తూ శాంతి భద్రతల సమస్యకు విఘాతం కల్పిస్తూ ఆయన ప్రయత్నించిన ప్రతి చోట గొడవలు సృష్టిస్తూ యాత్రలు చేస్తున్నారు. పోలీసులు పర్మిషన్ ఇస్తారు, ఒక ప్రతిపక్ష నేత అనే ఉద్దేశంతో, సమస్యల మీద వస్తున్నాడనే ఉద్దేశంతో ప్రభుత్వం అతనికి అనుమతిస్తుంది. ప్రజాస్వామ్యంలో అతన్ని సమస్యలు పరిష్కరించడానికి ఏదో సూచనలు చేయడానికి అనుమతిస్తుంది. గతంలో మేము అది మా పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఈయన అధికారంలో ఉన్నప్పుడు కనీసం చంద్రబాబు నాయుడు గారిని కాదు కదా, కనీసం మమ్మల్ని రోడ్ల మీద కూడా తిరగనిచ్చే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి తాడు కట్టారు, కార్యకర్తల ఇండ్ల ముందు పోలీస్ వెహికల్స్తో హౌస్ అరెస్టులు చేశారు. కానీ మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఆయన్ని అనుమతిస్తున్నాం. దాన్ని ఆయన దుర్వినియోగం చేస్తున్నాడు. ఆ స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తూ ప్రతి చోట గొడవలు చేసినట్లుగానే మామిడి రైతుల పరామర్శ పేరుతో బంగారుపాలెంకి వచ్చాడు. మామిడి రైతుల పరిస్థితి ఏమిటి? తోతాపురి రకానికి గిట్టుబాటు ధర కల్పించాలనేది ఉద్దేశం. తోతాపురి రకానికి ఈయన చెప్పకముందే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం కిలో నాలుగు రూపాయలు సబ్సిడీ ఇస్తూ ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీ వాళ్ళనిమ్మని పన్నెండు రూపాయలతో కొనుగోలు చేసేదానికి ఎక్కడ ఏ రాష్ట్రంలో లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. పక్క రాష్ట్రాల నుండి కూడా బెంగళూరు వాళ్ళు కూడా లేఖ రాశారు, అయ్యా ఆంధ్రప్రదేశ్ మా కర్ణాటక వాళ్ళు కూడా కొనండి మీరు అని. ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంటే దాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చాడు. వచ్చిన వ్యక్తి రైతులను పరామర్శించాల, ఒక్క రైతులను కూడా పరామర్శించిన పాపాన్ని పోలా. ఆయన కార్యకర్తలను అంటేసుకోవడం, దొమ్మకిగా దౌర్జన్యం చేయడం, ఆడ కార్యకర్త తోపులాట్లకు గాయపడితే ఎస్పీ గారిని బెదిరిస్తారు సాక్షాత్తు, నువ్వు కొట్టినావు మిమ్మల్ని రఫా రఫా ఆడిస్తామని పోలీసులు బెదిరిస్తారు. ఎంతగా దిగజారిపోయినారో చూడండి ఈ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. అదేవిధంగా ఒక రైతు బంగారుపాలెంకు టెమ కాయలు వేసుకుని తీసుకుపోతా ఉంటే తోతాపురి కాయలు రెండు లోళ్ళ కాయల్ని నేల పారబోసేయడం, వైసీపీ కార్యకర్తలు వాళ్ళ ఎక్స్ సర్పంచ్ వాళ్ళ ట్రాక్టర్లతో మూడు ట్రాక్టర్లు తీసుకొచ్చి నేల మీద వేసి తొక్కించడం. రైతు అనేవాడు ఎవడు కూడా ఒకవేళ గిట్టుబాటు ధర లేని పక్షంలో టమాటా రైతులు ఉన్నారు, మామిడి రైతులు ఉన్నారు, ఎప్పుడు కూడా పక్కన పోస్తారు, ఎవరైనా తింటారు తీసుకుపోతారు అని. నేల పోసి తొక్కించింది ఫస్ట్ టైం ఇదే చూస్తా ఉన్నాం. ఇంతటి దుర్మార్గంగా వ్యవహరించారు. ఇదే విధంగా ఫోటోగ్రాఫర్ ఆంధ్రజ్యోతి విలేకరి ఫోటోగ్రాఫర్ మీద శివకుమార్ మీద దాడి చేశారు.
ఈ దాడి ఉప ముఖ్యమంత్రి, మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి ప్రోద్బలంతో జరిగింది. అతని మీద వెంటనే చర్యలు తీసుకోవాలా. వీరికి భవిష్యత్తులో ఎక్కడ కూడా పర్మిషన్ లేకుండా చేయాలా. వీళ్ళు పోయిన ప్రతి చోట గొడవలు సృష్టిస్తున్నారు, శాంతి భద్రతలు లేకుండా చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలా. జగన్మోహన్ రెడ్డి యాత్రలను కట్టడి చేయకపోతే పరిస్థితి దారుణంగా చేదాటిపోతుంది. వీళ్ళు పార్టీ కార్యకర్తలాగా వ్యవహరించలేదు, అంతా రఫా రఫాలు ఆడించే పరిస్థితుల్లోనే ఉన్నారు కార్యకర్తలంతా. అది కార్య ప్రజలను కావచ్చు, పోలీసులను కావచ్చు, పత్రికా స్వేచ్ఛ మీద కూడా దాడి చేసేదానికి కావచ్చు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే రాజును మించిన రాజభక్తి ప్రదర్శిస్తున్నాడు. అంటే తోతాపురి రైతులకు లేని బాధ ఈయనకేదో పెద్దగా బాధ కలిగినట్టుగా ఆయన బాధపడుతున్నాడు. మేము కూడా తోతాపురి పండిస్తాం, నాలుగు రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు కేజీకి మాకు ప్రభుత్వానికి అంటే సంతోషించాలా. ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వలా. మరి సీజన్ అంతా పూర్తి అయిపోయింది, దాదాపు ఎయిటీ పర్సెంట్ పూర్తి అయిపోయింది. ఈ టైంలో నువ్వు వచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఏ విధంగా రైతులకు మేలు చేస్తావు? నీవు నీ పర్యటన వల్ల ప్రయోజనం ఏముంటుంది? కాబట్టి వీటన్నిటిని కూడా ఆలోచించుకోవాలా. ఇది ముఖ్యంగా ఆత్మవిమర్శ చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. గత ఐదు సంవత్సరాలలో ఏనాడైనా నీవు తోతాపురికి సబ్సిడీ ఇచ్చిన టైం ఉందా? ఎప్పుడైనా ఇచ్చావా? రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు ఆ ఆ రోజుల్లో కిలోకి రెండున్నర రూపాయలు సబ్సిడీ ఇచ్చారు. మళ్ళీ ఐదు సంవత్సరాలు నువ్వు పట్టించుకోవాలా? ఎందుకు పట్టించుకోలేదు అని అడుగుతున్నాం. ఈరోజు నీకు రైతుల సమస్యలు గుర్తొచ్చాయా? ఇవన్నీ ప్రజలు గుర్తుంచుకుంటున్నారు. మీ ఎమ్మెల్యేలు, మీ మాజీ ఎమ్మెల్యేలు మహిళల మీద మాట్లాడే భాష ఇది సరిచేసుకోవాలా? యథా రాజా తదా ప్రజలాగా నీ పార్టీ, నీ పార్టీ కార్యకర్తలు ఉంది. నీ పార్టీ తొందరలో అసలు మూసేసుకోవడం బెటరేమో అనిపిస్తూ ఉంది. కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలను పెట్టుకుని ఈ విధంగా నువ్వు అరాచక పాలన చేస్తూ ఉంటే ప్రజలెవరూ సహించరు. నీ అరాచకాలకు వెంటనే ఫుల్ స్టాప్ పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.